హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో పక్షితీర్థం క్షేత్రం అనే వేదగిరీశ్వర ఆలయం గురించి తెలియచేస్తున్నాము. భారతదేశంలో అనేకమైన రూపములు మరియు అవతారములతో ప్రసిద్ధ స్వయంభూ శైవ మరియు వైష్ణవ ఆలయాలు ఉన్నవి. స్వయంభూ ఆలయములందు అనేక సందర్భములలో జనులను, భక్తులను మరియు ఋషులను రాక్షసబాధల నుండి రక్షించుటకు, దానవులను శిక్షించుటకు వివిధ రూపాలలో శివకేశవులు కృత, త్రేత, ద్వాపర యుగములలో అవతరించి ప్రతిష్ఠించబడియున్నారు. ప్రస్తుత కలియుగంలో జనులకు భక్తిమార్గము చూపుటకు వివిధ రూపాలలో శివకేశవులు దర్శనమిస్తున్నారు. ఆ విధంగా కృతయుగం నందు ఆవిర్భవించి త్రేతా మరియు ద్వాపరయుగములందు కొనసాగి ప్రస్తుత కలియుగంలో తన అస్తిత్వాన్ని చూపుతున్న శివకేశవ ఆలయాలలో తమిళనాడు నందలి పక్షితీర్థంగా పేరొందిన వేదగిరీశ్వర ఆలయం ప్రముఖమైనది. తమిళనాడునందు కాంచీపురం జిల్లాలో తిరుకఝుకుండ్రం అనే గ్రామంలో శివరూపమైన శ్రీవేదగిరీశ్వర ఆలయమున్నది. వేదగిరీశ్వర ఆలయం, పక్షితీర్థం అనే పేర్లతో ఈ క్షేత్రం ప్రసిద్ధమైంది. ఈ ప్రదేశంలో ఉన్న కొండపై అనేకవేల సంవత్సరాల నుండి ప్రతిరోజూ గండభేరుండ పక్షులు రెండు ఆలయ పూజారి నుండి స్వామి ప్రసాదం తిని వెళ్లడం వల్ల ఈ క్షేత్రానికి పక్షితీర్థమనే పేరు వచ్చిందని కథనం. ఈ పవిత్ర క్షేత్రం మహాబలిపురం నుండి పద్నాలుగు కిలోమీటర్లు, చెంగల్పట్టు నుండి పదిహేను కిలోమీటర్లు మరియు చెన్నై నుండి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. యాత్రికులు చెన్నై వరకు రైలు లేదా విమానం నందు ప్రయాణించి అచ్చటి నుండి రోడ్డు మార్గంలో పక్షితీర్థం చేరవచ్చును. పక్షితీర్థం నుండి ప్రముఖ పర్యాటక కేంద్రం మహాబలిపురం చేరవచ్చు. పక్షితీర్థం మాత్రం చూడతలచిన చెంగల్పట్టు వరకు రైలులో ప్రయాణించి అచ్చటి నుండి రోడ్డు మార్గంలో పక్షితీర్థం చేరవచ్చు. చెంగల్పట్టు మరియు మహాబలిపురం నందు బసకు మరియు ఆహారం కొరకు మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ కలవు. తిరు అనగా గౌరవప్రదమైనది, కజుగు అంటే రాబందు లేక డేగ, మరియు కుండ్రం ఆనగా కొండ. తమిళ భాషనందు మూడు పదముల కలయిక తిరుకఝుకుండ్రం. పూర్వకాలంలో ఈ క్షేత్రాన్ని ఇంద్రపురి, బ్రహ్మపురి మరియు నారాయణపురి అని పిలిచేవారు. వేదగిరీశ్వరర్ స్వయంభూ శివరూపం. వేదగిరీశ్వరర్ అంటే సంస్కృతంలో వేద పర్వతాల లేదా గిరుల ప్రభువు అని. వేదగిరీశ్వర ఆలయం నిర్మించబడిన కొండ, శివుడు స్వయంగా సృష్టించిన వేదాలను సూచించే పర్వతాలు అని నమ్ముతారు. భరద్వాజ మహర్షి అన్ని వేదాలను నేర్చుకోవాలని దీర్ఘాయుష్షు కోసం శివుడిని ప్రార్థించాడు. శివుడు ప్రత్యక్షమై వేదాలు నేర్చుకోవాలనే అతని కోరిక తీర్చిరు యజుర్ మరియు సామ వేదముల పేర్లతో మూడు పర్వతాలను సృష్టించాడు. శివుడు ఒక పిడికెడు మట్టి తీసుకుని భరద్వాజునితో పర్వతాలతో పోలిస్తే తాను నేర్చుకోనే వేదాలు కొద్దిపాటివే అని, నేర్చుకోవడం మోక్షనికి మార్గం కాదని, కలియుగంలో మోక్షానికి సులభమైన మార్గం భగవంతునిపై భక్తి, ఆయన సృష్టిమీద సేవ మరియు ప్రేమ అని చెప్పాడు.
తిరుక్జుకుండ్రం కొండదిగువ, కొండపైన రెండు ఆలయాలు ఉన్నవి. కొండపై ఆలయానికి ఐదు వందల అరవై ఐదు మెట్లు ఎక్కి వెళ్ళవలసి ఉంటుంది. కొండపై ఆలయంలో వేదగిరీశ్వరర్ అను పేరుతో శివుని కొలువైయున్నాడు. పౌర్ణమికి భక్తులు అరుణాచల గిరి ప్రదక్షిణ వలె తిరుక్జుకుండ్రం కొండ చుట్టూ సుమారు మూడు కిలోమీటర్లు తిరుగుతూ చేయు గిరిప్రదక్షిణ ప్రసిద్ధి చెందింది. కొండపై నుండి వీచేగాలి వల్ల శారీరక ఆరోగ్యం బాగుపడుతుందని, స్థానిక సంగుతీర్థంలో స్నానం చేసి కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే మానసిక సమస్యలు నయమవుతాయని భక్తుల నమ్మకం. క్షేత్రకథనములు తెలుపే శాసనాలు ఆలయంలో ఉన్నాయి. వేదగిరీశ్వర క్షేత్రం ఏర్పడటానికి కథనంగా నాలుగు వేదాలు బ్రహ్మ మరియు ఇతర దేవతల వల్ల కలిగిన తమ దుస్థితి గురించి శివునితో వాటిని ఎలా నిర్లక్ష్యం చేశారో తెలియజేశాయి. శివుడు వేదాలను భూమిపై తిరుకలుకుండ్రం కొండపై నాలుగు శిలలుగా మార్చి వాటిపై నివసించసాగాడు. ఆ విధంగా వేదముల వల్ల ఏర్పడిన కొండపై వెలసిన శివుడు వేదగిరీశ్వరుని పేరుతో నాలుగు భాగాల తిరుక్జుకుండ్రం కొండ వేదగిరిగా మారాయని తెలుపబడింది. కొండదిగువన విశాలమైన ప్రాంగణంలో భక్తవత్సలేశ్వరాలయం ఉంది. ప్రాంగణంనందు త్రిపురసుందరీదేవికి ప్రత్యేక ఆలయం నిర్మించబడింది. సంతానం లేనివారు దేవీ పూజలు చేసి దేవ్యాశీస్సులతో సంతానం పొందవచ్చని నమ్మకం. నటరాజ ఆలయానికి ఎదురుగా ఉన్న స్తంభంలో వినాయక విగ్రహం ఉంది. ఆలయానికి ఎడమవైపున తాబేలు రాతిమందిరం అను ఒక పెద్ద అసంపూర్తి మండపం ఉంది. మందిర నిర్మాణ సమయంలో తాబేలు లోపలికి రావడం వలన అసంపూర్తిగా నిలచినట్లు స్థానిక కథనం. ఆలయానికి చుట్టూ నాలుగు గోపురాలు తిరువన్నామలైనందలి అరుణాచలేశ్వరుని ఆలయగోపురాల నిర్మాణాన్ని పోలి ఉంటాయి. సుమారు పదిహేడు వందల సంవత్సరాలకు పూర్వం పల్లవరాజులు ఈ ఆలయం నిర్మించారు. రాజగోపురం ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వం నిర్మించబడింది. ఆలయ ప్రాంగణంలో పంచభూత లింగముల ఉపాలయాలు ఉన్నాయి. తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ నందు తిరువన్నామలై, చిదంబరం, కాంచీపురం మరియు జంబుకేశ్వరంలో అగ్నిలింగం, ఆకాశలింగం, పృథ్వీలింగం, జలలింగం, వాయులింగం పంచభూత లింగములుగా ప్రసిద్ధి చెందాయి. పంచభూతలింగములు ఒకే ప్రాంగణంనందు ప్రతిష్ఠించబడి ఉండటం భక్తవత్సలేశ్వరాలయం ప్రత్యేకత. అన్నమాల్యార్ అగ్నిలింగంగా, నటరాజర్ ఆకాశలింగంగా, ఏకాంబరనాథర్ పృథ్వీలింగంగా, జలకంఠేశ్వర్ జలలింగంగా మరియు కలతినాథర్ వాయులింగంగా పంచభూతలింగములను ఒకే ప్రాంగణంలో దర్శించి అనుగ్రహం పొందవచ్చు. వేదగిరీశ్వర ఆలయమున్న తిరుకలుకుండ్రంను పక్షితీర్థమని తమిళమునందు కజుగు కోయిల్ అని పిలుస్తారు. రెండు గండబేరుంద పక్షులు గుడికి వచ్చి కొండపైనున్న ఆలయాన్ని చుట్టిరావడం పక్షితీర్థం ప్రత్యేకత. పురాణములందు తెలిపిన ప్రకారం కృతయుగం నుండి అనేకవేల సంవత్సరాలుగా క్రమం తప్పక కర్ణాటకనందు కేసరగాడ్ శ్రీపద్మనాభస్వామి రక్షకునిగా భావించు బబియాను మొసలివలెనే రెండు గండభేరుండ పక్షులు మధ్యాహ్న సమయమునకు వచ్చి దైవప్రసాదం మాత్రమే స్వీకరించు ఈ క్షేత్రంను పక్షితీర్థంగా ప్రసిద్ధి చెందింది.
సైన్సుపరంగా రాబందులుగా పిలువబడినను మహావిష్ణువు వాహనమైన గరుడునివలే ఈ గండభేరుండ పక్షులు సహజమైన మాంసాహార భక్షణ వదలి కేవలం పూజారి నుండి సాంప్రదాయకంగా బియ్యం, గోధుమలు, నెయ్యి మరియు చక్కెరతో చేసిన చక్కెర పొంగలి నైవేద్యం స్వీకరిస్తాయి. పిమ్మట ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచుతారు. పర్యాటకులు మరియు భక్తులు వేచిఉండి పక్షుల ఆశీర్వాదం ఋషుల ఆశీర్వాదంగా భావించి స్వీకరిస్తారు. ఆ అద్భుత దృశ్యం కోసం పర్యాటకులు, భక్తులు పక్షులను రప్పించడానికి చాలా పూజలు చేస్తారు. ఇటీవల కాలంలో ఈ పక్షులు రాకపోవడానికి దర్శించువారిలో పాపుల ఉనికి కారణం అని భక్తుల నమ్మకం. పక్షితీర్థం నందు గరుడపక్షుల ఆగమనంపై పురాణ కథనం ప్రకారం బ్రహ్మ మానసపుత్రులు ఎనిమిది మంది భోగములు కోరి శివుని గూర్చి తీవ్ర తపస్సు చేశారు. శివుడు ప్రత్యక్షమైనప్పుడు వారు తడబడి శివసాయుధ్యం కోరుకున్నారు. వారి మనసు గ్రహించి ఆగ్రహించి శివుడు వారి మనఃప్రవృత్తి కారణంగా వారిని డేగలు కమ్మని శపించాడు. వారు తమ అజ్ఞానానికి శివుని క్షమించకోరారు. ప్రతియుగంలో ఇద్దరు చొప్పున గ్రద్దలుగా జన్మించి వేదగిరినందు తనను పూజిస్తే పాపంతొలగి శాపవిమోచనం కలుగుతుందని శివుడు తెలిపాడు. ఆ కథనం ప్రకారం శివునిచే శపించబడిన ఎనిమిది మంది ఋషులు పక్షుల రూపంలో యుగమునకు ఇద్దరు చొప్పున జన్మించి యుగాంతం వరకు వేదగిరీశ్వరుని సేవించి శాపవిముక్తులు ఆవుతున్నారు. కృతయుగంలో సంధన్, ప్రసంధన్, త్రేతాయుగంలో జటాయువు, సంపాతి, ద్వాపరయుగంలో శంభుక్తన్ మరియు ముకుందన్ పేర్లుకల ఋషులు పక్షులుగా జన్మించి గంగానదిలో ఉదయం స్నానం చేసి, మధ్యాహ్నానికి తిరుకాలకుండ్రంలో ఆహారం తీసుకుని, సాయంత్రం రామేశ్వరంలో శివుడిని ఆరాధించి, రాత్రికి చిదంబరం చేరుతూ యుగాంతంలో శాపవిముక్తి పొందుతున్నాయని స్థలపురాణం చెబుతుంది. సుమారు నూరు సంవత్సరములకు పూర్వం ఈ గండభేరుండ పక్షులు మధుర మీనాక్షి ఆలయమందు కనిపించి సమయము గడిచిన పిమ్మట పక్షితీర్థం వచ్చినట్లు అప్పటిలో దినపత్రికనందు వార్త ప్రకటించబడినట్లు తెలియుచున్నది. కలియుగంలో గండభేరుడ పక్షులుగా జన్మించి వేదగిరీశ్వరుని సేవించుచున్న పుష, విధాత పేర్లు కల ఋషుల దాహార్తికి ఒక చిన్న కోనేరు ఉంది. ఈ కోనేరు ఆవిర్భావానికి క్షేత్రపురాణం పరిశీలించిన కైలాసంలో శివుని కించపరచినందుకు నందీశ్వరుడు గరుడుడిని హింసించాడు. గరుడుడిని రక్షించడానికి శివుడు పూనుకొన్నా నంది శాంతించలేదు. శివుడు నందిని భూలోకంలో నివసించమని శపించి రుద్రగిరిలో నంది తనను పూజిస్తే శాపవిమోచనం లభిస్తుందని వాగ్దానం చేశాడు. నంది శివుని పరీక్షలకు తట్టుకుని నందితీర్థంలో స్నానం చేసేన వారందరినీ అనుగ్రహించమని స్వామిని వేడుకున్నాడు. పక్షితీర్థం అని పిలువబడు తిరుక్జుకుండ్రంనందు ఉన్న రుద్రకోటేశ్వర ఆలయం ప్రాచీనమైనది. రుద్రదు ఋగ్వేద దైవం. పక్షితీర్థం పట్టణానికి సమీపంలో ఉన్న అత్యంత పురాతనమైన మరియు ప్రాచీనాలయం నందు శివుడు రుద్ర రూపంలో దర్శనమిస్తాడు. ఆలయం ప్రాచీనమైనది అయినను ప్రస్తుతం ఇక్కడ పూజా కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. ప్రదోష పూజ డప్పులు, శంఖం మొదలైన వాయిద్యాలతో నిర్వహించబడుతుంది. వేదగిరీశ్వర ఆలయం ఉదయం ఆరు నుండి పదకొండు వరకు తిరిగి సాయంత్రం నాలుగు నుండి ఎనిమిదిన్నర వరకు తెరచి ఉంటుంది.
పౌర్ణమి పూజ, అమావాస్య పూజ, ప్రతిరోజు ప్రదోష పూజ, గిరిప్రదక్షిణ, తెలుగు ఇంగ్లీషు నూతన సంవత్సర తేదీలు, దీపావళి మరియు సంక్రాంతి పండుగలలో ప్రత్యేక పూజలతో పాటు ఏప్రిల్, మే నెలలలో పది రోజుల చిత్తరి ఉత్సవం, జూలై, ఆగస్టు నెలలలో ఆదిపూరం ఉత్సవం జరుగుతాయి. ఉచిత బస మరియు అన్నప్రసాద వితరణ లేనందువల్ల పట్టణంలో గాని దగ్గరలోని చెంగల్పట్టు నందుకాని భోజన మరియు వసతి మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ నందు ఏర్పాటు చేసుకుని దగ్గరలోని ప్రముఖ పర్యాటక కేంద్రం మహాబలిపురం కూడా దర్శించవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.